తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణను వెంటనే అమలు చేయాలని, లేని పక్షంలో మాదిగలు ఉపకులాల ఆధ్వర్యంలో ఉద్యమం చేపడతామని ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ అన్నారు. ఫిబ్రవరి 7న హైదరాబాద్లో నిర్వహించే వేల గొంతుకల లక్ష డప్పుల కార్యక్రమం సన్నాహక సదస్సును పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అమర్చంద్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి హాజరయ్యారు. మందకృష్ణ మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు మద్దతుగా సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ అనుకూలంగా తీర్పునిచ్చిందన్నారు. వర్గీకరణను రాష్ట్రాలలో జనాభా ప్రాతిపదికన అమలు చేయాలని తెలిపిందని తీర్పింది. ఇన్ని రోజులైన రాష్ట్రంలో వర్గీకరణ అమలు చేయకపోవడంపై రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డిపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆలస్యం చేయకుండా వెంటనే ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని డిమాండ్ చేశారు.
వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పటికైనా అమలు చేయాలని రేవంత్ రెడ్డి గారిని గుర్తు చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో త్వరగా వర్గీకరణ చేయకపోతే జరగబోయే పరిణామాలకు మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాధ్యత తీసుకోక తప్పదు. షెడ్యూల్ కులాల వర్గీకరణకు అడ్డు తగులుతున్నది వెంకటస్వామి గారి కుటుంబ సభ్యులు. ఏకకాలంలో 3 చట్టసభలో ఉన్న వాళ్ళు, లక్షల కోట్ల రూపాయల వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు, సొంత మీడియాను కలిగి ఉన్న వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాన్ని శాసిస్తూ సుప్రీంకోర్టు తీర్పును అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. మేము హెచ్చరిస్తున్నాం, సుప్రీంకోర్టు తీర్పు అమలు కాకుండా ఇంకా అడ్డంకులు కల్పిస్తే ఖచ్చితంగా ఇప్పుడున్న 3 పదవుల్లో ఏ ఒక్క పదవి కూడా ఉండకుండా పోతుంది, ఏ ఒక్క పదవి కూడా మీకు రాకుండా పోతుంది అనే విషయాన్ని మేము ముందుగానే కుటుంబానికి అడ్డంకులు కల్పించాలని గుర్తు చేస్తున్నాం. ఖచ్చితంగా వర్గీకరణకు అడ్డు తగిలితే వెంకటస్వామి కుటుంబ ఆ ముగ్గురు సభ్యులు ఖచ్చితంగా రాజకీయ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఆ విషయంలో ముందుగానే హెచ్చరిస్తున్నాం. అదే సమయంలో వెంకటస్వామి గారి కుటుంబంలో ఉండబడే ఈ చట్టసభలకు ప్రాతినిధ్యస్తున్న వాళ్ళు వాళ్ళ ప్రభావానికి లోనై వర్గీకరణ జాప్యం చేస్తే దానివల్ల నష్టపోయేది మాదిగలు అవుతారు. మాదిగల ఆవేదన అగ్రంగా మారుతుంది. అప్పుడు నష్టపోయేది కాంగ్రెస్ ప్రభుత్వం అవుతుంది. వర్గీకరణ అడ్డు తగిలితే వెంకటస్వామి కుటుంబం రాజకీయ మూల్యం చెల్లించుకోక తప్పదు. వాళ్ళ ఒత్తిడికి తలొగ్గి వర్గీకరణ జాప్యం చేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదు. ఆ విషయాన్ని ముందు హెచ్చరిస్తున్నాం. ఏది ఏమైనా వర్గీకరణకు వచ్చే అడ్డంకులను ఛేదించడం కోసం, తక్షణమే వర్గీకరణ అమలు చేయించుకోవడం కోసం ఫిబ్రవరి 7న లక్షల డప్పులతో మాదిగల గుండె చప్పుళ్ళు, వేలాది గొంతుల పాటలతో మాదిగల ఆకాంక్షలు అనే ఒక సాంస్కృతిక కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. ప్రపంచంలో ఎక్కడ జరగని విధంగా, ఈ దేశంలో ఎప్పుడు జరగని విధంగా.